Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే రెండు అదిరిపోయేటటువంటి శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీలో రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే మనకు రైతులకు సంబంధించి ఏదైతే పెట్టుబడి పంట సంబంధించి ఏదైతే పెట్టుబడి కింద మనకు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తానని చెప్పేసి సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే రైతులకు సంబంధించి మనకు మొదటి విడతగా ఏంటంటే తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే రైతులకు సంబంధించి మనకు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఏంటంటే ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారండి. ఈ డబ్బులు అనేది మనకు ఈ నెల ఆఖరులో అంటే ఆల్మోస్ట్ విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి చర్చించినట్టుగా కూడా అయితే అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ డబ్బులకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మనకు ఉండవలసిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, వన్ బి అడంగల్ ఉండాలి, పాస్బుక్ ఉండాలి, ప్లస్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉండాలి. సో ఇవన్నీ మీరు కరెక్ట్గా రెడీగా పెట్టుకుంటే కనుక దీనికి సంబంధించి త్వరలోనే మనకు ఆల్మోస్ట్ దీనికి సంబంధించి అతి త్వరలోనే మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించి మనకు అప్లై చేసుకున్న తర్వాత మనకు ఎంత వేస్తో పూర్తి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను. అలాగే మనకు పీఎం కిసాన్కి సంబంధించి కూడా అయితే రైతుల ఖాతాలో ఈ డబ్బులు కూడా అయితే జమ చేయబోతున్నారండి. ఈ డబ్బులను కూడా మనకు ఈ నెల ఆఖరిలో అయితే మనకు జమ చేసే విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా కూడా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ విధంగా అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే రైతులకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే రావడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు వాచ్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.